మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రాంతానికి చెందిన రాజకీయ దురంధరుడు, ప్రజ్ఞాశీలి, మాజీ ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయమని నెల్లూరు జిల్లా కలెక్టర్కు సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు తొంభై తొంభై రెండు మధ్యలో ముఖ్యమంత్రిగా, అంతకుముందు ఆయన అనేక మంత్రిత్వ శాఖలు నిర్వహించడం మనందరికీ తెలిసిన విషయమే. విద్యాశాఖ మంత్రిగా, అగ్రికల్చర్ మినిస్టర్గా, ఇండస్ట్రియల్ మినిస్టర్గా, అటవీ శాఖ మంత్రిగా, రెవెన్యూ మినిస్టర్గా ఆయన చేసిన సేవలు అనేకమైనవి ఉన్నాయి. అయితే అలాగే ఆయన చూసినట్లయితే ఆయన నాలుగు చట్టసభల్లో కూడా ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, లోక్సభలో ఎమ్మె ఎంపీగా, రాజ్యసభలో ఎంపీగా ఈ నాలుగు చట్టసభల్లో ఆయన ప్రాతినిధ్యం వహించాడు. అలా నెల్లూరు జిల్లాకు ఏ ఎవరైనా ఒకరు నాలుగు చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించారంటే అది కేవలం శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారే. ఈరోజు ఆయన గురించి మనం నెల్లూరులో మాట్లాడితే ఎంతోమందికి ఆయన విద్యాభ్యాసం, ఆయన కాలేజీల ద్వారా ఎంతోమంది చదువుకున్నారు, ఈరోజు ఉన్న స్థాయికి వచ్చారు. ఆయన గురించి ఒక మాట మాట్లాడాలంటే ఆయన మాకు అన్నం పెట్టాడయ్యా అని చెప్పి అంటారు. అయితే అలాంటి గొప్ప వ్యక్తికి ఆయన సొంత జిల్లాలో ఒక్క కాంస్య విగ్రహం కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా దౌర్ దౌర్భాగ్యమైన విషయం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రులను కానీ మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వందలాది లక్షలాది విగ్రహాలు ఉన్నాయి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదులో మత కలహాలు జరిగితే వాటిని టైం బౌండ్లోనే ఆయన వాటిని అణిచివేసి మనకు తెలుసు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి కాంస్య విగ్రహం కనీసం ఆయన పుట్టిన నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి మేము వినతిపత్రం అందజేస్తున్నాం. కలెక్టర్ గారు ఏదైనా చొరవ తీసుకొని ఒక మంచి జంక్షన్లో ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ పార్టీ సిటీ మేమే మా సొంత నిధులతో ఆయనకి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఆయన గతంలో పిసిసి అధ్యక్షుడిగా, సిడబ్ల్యూసి మెంబర్గా కాంగ్రెస్ పార్టీలో ఎన్నో సేవలు ఎన్నో సేవలు ఆయన అందించడం జరిగింది. కాబట్టి ఆయన్ని మేము గుర్తు చేసుకుంటున్నాం. ఇప్పటికే జరిగిన పొరపాటు జరిగింది కాబట్టి ఇకనైనా చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకోవాలి. నారాయణ గారు కూడా, మంత్రి గారికి కూడా మేము విన్నవిస్తాం. కాబట్టి మంచి ప్లేస్లో ఆయన్ని మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఘనతను మేమంతా శ్లాఘిస్తున్నామని సిటీ కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాం. నా పేరు కె సంజయ్ కుమార్, సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు.